అదే ఆర్టీవీ యాప్ వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
Welcome to R T V Business. నేను మీ దీప్తి. మనలో చాలామందికి ఫండ్స్ని దేంట్లో ఇన్వెస్ట్ చేసుకోవాలో తెలియదు. ఎలా డైవర్సిఫై చేసుకుంటే మంచిదో ఈరోజు ఎపిసోడ్లో డౌట్స్ అన్ని క్లారిఫై చేసుకుందాం. Hello sir. Sir, మనం దగ్గర ఫండ్స్ ఉన్నప్పుడు దేంట్లో ఇన్వెస్ట్ చేస్తే మంచిది అంటారు? అంటే కొంతమంది స్టాక్స్ ఇంట్రెస్టెడ్గా ఉంటారు, కొంతమంది గోల్డ్లో ఇన్వెస్ట్ చేస్తారు, కొంతమంది రియల్ ఎస్టేట్లో ఇన్వెస్ట్ చేస్తారు. అసలు దేంట్లో ఇన్వెస్ట్ చేస్తే మంచిది అంటారు? అండ్ డైవర్సిఫై ఎలా చేస్తే మంచిది?
అది ఇండివిజువల్ పర్సెప్షన్, నేను చెప్పడం కరెక్ట్ కాదు. నేనేం చేశానో చెప్పగలను కానీ మీరేం చేయాలో నేను చెప్పడం కరెక్ట్ కాదు. అయితే <clears throat> lot of people are doing mistakes in wrong investments, ఇదైతే వాస్తవం జరుగుతుంది. సో ఇన్వెస్ట్మెంట్ అంటే ఏంటి? మనకి అప్రిషియేషన్ కావాలి. అప్రిషియేషన్ కావాలంటే ఎక్కడి వస్తుంది, ఎందులో వస్తుంది, ఏ టైంలో వస్తుంది? Lot of analysis, lot of research is required. So before I answer that question, అసలు ఇన్వెస్ట్మెంట్ ఎన్ని రకాలు ఉన్నాయని చూద్దాం. ఇన్వెస్ట్మెంట్ ఎన్ని రకాలు ఉన్నాయి? సో ఒకటి గోల్డ్, రెండోది స్టాక్ మార్కెట్, మూడోది మ్యూచువల్ ఫండ్స్, నాలుగోది ఎన్ఎస్సి, ఐదోది గోల్డ్ బాండ్స్. అట్లా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. సో ముఖ్యంగా జనరల్గా కంపారిజన్ ఎక్కడ వస్తుందంటే gold, stock, the most important risk class real estate. ఈ మూడింటి మీద ఎప్పుడూ టగ్ ఆఫ్ వార్ నడుస్తుంటుంది, ఇండియా పాకిస్తాన్ లాగా. సో మన దగ్గర డబ్బు ఏముంది, మన పర్పస్ ఏంటి, ఎంత డబ్బు ఉంది, ఎంతకాలం వరకు ఒక దగ్గర పార్క్ చేద్దాం అనుకుంటున్నాం అనేది ఇంపార్టెంట్. అన్ని ఇన్వెస్ట్మెంట్లు మంచివే, కాకపోతే కొన్నాటిలో రిస్క్ రిస్క్ ఉంటుంది, రిస్క్ తక్కువ ఉంటుంది, కొన్నాటిలో ప్రతి దాంట్లో రిస్క్ ఉంటుంది, ఇంక్లూడింగ్ రియల్ ఎస్టేట్ రిస్క్ ఉంటుంది. But if you see the percentage of risk ఒకవేళ మనం క్యాలిక్యులేట్ చేసుకుంటే సో తోడా డిఫరెన్స్ ఉంటుంది. అంటే ఏంటంటే కొద్దిగా ఎక్కువ కొద్ది తక్కువ. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు నాకు తెలిసి గోల్డ్లో మీరు చూసుకుంటే నైన్టీన్ నైంటీ త్రీ నాలుగు వేలు ఐదు వేలు తులం ఉండేది. టూ థౌజండ్ లెవెన్ ట్వెల్వ్లో twenty eight twenty nine thousand. నేను చెప్పేది ట్వంటీ ఫోర్ క్యారెట్ బంగారం, ట్వంటీ టూ క్యారెట్ అంటే ఒక తక్కువ ఉండొచ్చు. ఇప్పుడు ఒక రెండు నెలలు మూడు నెలల వరకు యాభై ఐదు యాభై ఆరు వేలు ఉండేది. గత మూడు నెలలు దాదాపు అదృష్టం అంటే పదిహేడు పద్దెనిమిది వేలు పైన పెరిగింది. అది మళ్ళీ తగ్గుతుంది కూడా, పెరుగుతుంది. కరోనా టైంలో గోల్డ్ మళ్ళీ క్రాష్ అయింది రేటు. అదే షేర్ మార్కెట్ చూసుకుందాం. షేర్ మార్కెట్లో ఎంత పెరుగుతుందో అంత. ఇప్పుడు మీకు నేను న్యూటన్స్ లా చెప్తాను. ఒక బాల్ ఉందనుకోండి, ఒక ఫైవ్ మీటర్స్ మీరు పైకి వేస్తారు, వెళ్ళడానికి టెన్ సెకండ్స్ పడుతుంది. అదే బాల్ కింద పడడానికి ఎంత పడుతుంది? హాఫ్ టైం పడుతుంది, అంటే ఫైవ్ సెకండ్స్లో పడిపోతుంది. సో ఎంత స్పీడ్గా గ్రో అయితే అంత స్పీడ్గా పడిపోయే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. ఎవరైతే లైఫ్లో ఇలా గ్రో అవుతారో forty five degrees step by step ఎక్కువ వెళ్తే వాళ్ళు కన్సిస్టెంట్ ఉంటుంది. ఎప్పుడైతే కొంతమంది చూస్తారు అట్టహాసంగా వచ్చేస్తారు డబ్బులు, లాటరీ తగిలో లేకపోతే ఏదో ఒకటి అయ్యి. సో అది ఎక్కువ కాలం నిల్చోదు. ఎందుకంటే డబ్బు ఎక్కువ వస్తే ఒకేసారి నార్మల్గా మీకు లక్ష రూపాయలు శాలరీ వస్తుంది అనుకోండి ఇన్కమ్, మీకు ఒకేసారి పది కోట్లు తెస్తే ఏం చేయాలో తెలియదు మీకు. You get confuse, normal human nature, మీరైనా నేను ఎవరైనా. సో అలాంటిది కాకుండా ఉండాలంటే నేనైతే ఏం చెప్తానంటే నా నా పర్సనల్గా ఏం చేసానో చెప్తాను, మీరు ఏం చేయాలో మీరు డిసైడ్ చేసుకోండి.
సో నేను నా రిక్వైర్మెంట్, నా సేవింగ్స్ అన్నీ కూడా forty five to fifty percent నేను రియల్ ఎస్టేట్లో పెడతాను, పెట్టాను. I'm an investor, I'm a buyer, I'm a trainer. రకరకాల I eat real estate, I walk real estate, I talk real estate. మిగతా ఫిఫ్టీ పర్సెంట్ ఏదైతే ఉందో you can split those things. ఒక టెన్ పర్సెంట్ స్టాక్ మార్కెట్, ఒక టెన్ పర్సెంట్ మన గోల్డ్ మార్కెట్, ఒక టెన్ పర్సెంట్ మ్యూచువల్ ఫండ్స్, అట్లా పెట్టుకుంటే ఇంగ్లీష్ ఒక ప్రావర్బ్ ఉంది, don't put all eggs in one basket.
ఓకే.
If you put five dozens eggs in one basket, by chance ఆ బ్యాగ్ పడిపోతే it's gone, your entire eggs will break. అదే నాలుగైదు ప్లేస్లో పెట్టారనుకోండి, ఒకటి పడిపోయినా మిగతా మన మామిడికాయలు కాలు నాలుగు రాళ్ళు ఇస్తే ఏదో ఒక రాయి తగులుతాను. ఇక్కడ నాలుగిట్లో ఐదుట్లో పెడితే. అయితే అనాలిసిస్ ప్రకారం చూసుకుంటే షేర్ మార్కెట్స్లో ఎక్కువ అప్స్ అండ్ డౌన్స్ ఉంటాయి, గోల్డ్ మార్కెట్లో సోసో ఉంటుంది, రియల్ ఎస్టేట్లో చాలా తక్కువ ఉంటుంది.
ఓకే.
నేను రియల్ ఎస్టేట్లో రిస్క్, ఎందుకంటే భూమాత మీద ఇన్వెస్ట్మెంట్ చేసిన ఏ వ్యక్తి కూడా లాస్ అవ్వలేదు, provided you buy a clear title property, good location, good developments, good amenities పెట్టి కొనుక్కుంటే దాన్ని మీకు లాస్ అనేది ఉండదు.
ఓకే.
తొందరపడి ఈసీ ఇప్పుడు మనం జూనియర్ ఎన్టీఆర్ గారి కేసు చూసాం మనం last time, twenty I think thirty six lakhs property ఈరోజు ట్వంటీ ఫైవ్ క్రోర్స్ అయింది. But there is some legal issue, బ్యాంకులు కానీ అది మనం చూసుకోవాలి. మీరు చూసుకుంటే సేఫ్గా ఉంటుంది.
ఓకే.
సో నేను చాలా వీడియోస్లో చెప్పాను, రియల్ ఎస్టేట్ మంచిగా చూసుకొని పెట్టుకుంటే రెసిడెన్షియల్ కానీ కమర్షియల్ కానీ ప్లాట్లు కానీ ఏది పెట్టుకున్నా హండ్రెడ్ పర్సెంట్ పెరుగుతుంది
కానీ భూమి మీద పెడితే ఎవరైనా కబ్జా చేస్తారు అనే మిత్స్ కూడా ఉంటూ ఉంటాయి కదా కొంతమంది.
ఉన్నాయి. అందుకే నేను ఏమన్నంటే ఆల్వేస్ బెటర్, నేను ప్రతి వీడియోలో చెప్తాను, go if you're a first time buyer, second time buyer, go through a professional agent, professional realtor, professional consultant.
okay.
వానికి వన్ టూ పర్సెంట్ ఇవ్వడానికి వెనక్కి వెళ్ళకండి. వాని వన్ పర్సెంట్ టూ పర్సెంట్ ఇస్తే నైంటీ ఎయిట్ పర్సెంట్ సేఫ్ ఉంటుంది.
కానీ బ్రోకర్లు కూడా కొంతమంది మోసం చేసే వాళ్ళు ఉంటారు కదా.
ఉంటారు. ఇప్పుడు మీ ఫేట్ బాల్ అవుతే నేను ఏం చేయలేను. మీరు మీరు ఇప్పుడు బిల్డర్స్ ఎంచుకున్నా ఏజెంట్లు ఎన్నుకున్నా ఒక ప్రాసెస్ ఉంటుంది.
ఓకే.
అది మీరు చేయలేకపోతే మాలాంటి వాళ్ళు, నేనున్నాను, నాలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు మార్కెట్లో. You can come to us and there is a set procedure. ఒక ఏజెంట్ని ఎలా సెలెక్ట్ చేయాలి కాబట్టి దాని ఒక వీడియో చేద్దాం మనం. ఒక ఏజెంట్ని కానీ ఒక బిల్డర్ని కానీ ఎలా సెలెక్ట్ చేసుకోవాలి, ఏ బేసిస్లో సెలెక్ట్ చేయాలి. ఎందుకంటే అందరికీ ఇప్పుడు చూస్తే అందరూ బాగానే ఉంటారు, ఇన్నర్ హార్ట్ మీకు తెలియదు కదా. ఇన్నర్ ఏమవుతుంది, బయట కనిపిస్తుంది ఒకటి, లోన జరిగేది ఒకటి, అది మీరు కనిపెట్టాలి. సో బిల్డర్కి ఏజెంట్ ఒక ఎపిసోడ్ చేద్దాం. You have to five talk to three four agents.
Okay.
ఆ ఏజెంట్స్ కనుక్కొని ఆయనకి ఎందులో అనుభవం, ఆ సెగ్మెంట్లో అనుభవం ఉందా లేదనుకుంటే డెఫినెట్గా లాంగ్ టర్మ్గా ఒక టెన్ ఇయర్స్ బట్టి మార్కెట్లో ఒక బ్రాండ్ సంపాదించుకొని ఉంటే డెఫినెట్గా he may not do such things. ఎవరు కొత్తగా వచ్చి అతాపతా ఆఫీస్ వెబ్సైట్ లేకపోతే then they may get into problem.
Okay.
So coming back to our question, అన్నిట్లో ఇన్వెస్ట్మెంట్ మంచిదే. వీలైనంత వరకు ఫార్టీ ఫిఫ్టీ పర్సెంట్ రియల్ ఎస్టేట్లో మంచి ప్రాపర్టీ, మంచి లొకేషన్, మంచి బిల్డర్గా సెలెక్ట్ చేసుకుంటే డెఫినెట్గా మీ రిటర్న్స్ అనేది తక్కువ టైంలో. ఇప్పుడు మీకు మిగతా వాటిలో అయినా రిస్క్ ఫ్యాక్టర్ ఉన్నది, ఇక్కడ తగ్గడం ఉండదు, పెరగడమే.
ఎక్కడ కూడా లాస్ట్ పదిహేను సంవత్సరాలు మీరు చూసుకుంటే రియల్ ఎస్టేట్ తగ్గిందని లేదు. నేను అంతకుముందు ఒక వీడియోలో ఒకటి, కేసీఆర్ కోట్లన్నీ ఎక్కడ పడ్డాయంటే స్టే సిటీలో పడ్డాయి.
Okay.
The main reason is real estate బాగా పెంచారు. అది కూడా స్టెప్ మదర్ ట్రీట్మెంట్, ఒక స్టేట్లో, ఒక సిటీలో, ఒక జోన్లో పెట్టారన్నమాట అది, రైట్? సో అందుకని బట్ సిటీ బయట ఆయన ఓట్లు పడలే, because people are not real estate. ఇప్పుడు మిగతా ఈస్ట్ జోన్ పెరగలే, నార్త్ జోన్ పెరగలే, వెస్ట్ జోన్లో పెరిగినంత.
Okay.
సో దానివల్ల ఏమైందంటే ఆయన గవర్నమెంట్ లూజ్ అయ్యారు. ధరణి అని కొన్ని ఎవ్రీ పబ్లిక్ ఎవరైతే ఓటు ఉన్నారో చాలా క్షుణ్ణంగా పరిశీలిస్తారు. ఈ ఈ మేడం కానీ ఈ సార్ కానీ లీడర్గా ఉంటే పని చేస్తాడా, మనకి ఎంత కంట్రిబ్యూట్ చేస్తాడు, ఇవన్నీ కూడా క్యాలిక్యులేట్ చేసుకుంటారు.
Okay.
ఒకటి బ్రాండ్, ఒకటి గవర్నమెంట్. సో ఈ విధంగా చూసుకుంటే ఇన్వెస్ట్మెంట్ ఒక దాంట్లో పెట్టుకుని, నేను రియల్ ఎస్టేట్లోనే హండ్రెడ్ పర్సెంట్ పెట్టమని చెప్పట్లేదు. మీరు డిసైడ్ చేసుకొని ఫస్ట్ హోమ్ కొంటున్నారా, సెకండ్ హోమ్ కొంటున్నారా, అది కూడా చాలా చాలామంది రెంటల్ ఇన్కమ్ కొనుక్కుంటారు, అది second home buying.
Okay.
First home ఉండడానికి కొనుక్కుంటాం, third home farm house luxury కొనుక్కుంటాం. సో మీరు పెట్టుకునే మీ దగ్గర ఎంత డబ్బు ఉంది, ఎంతకాలం హోల్డ్ చేస్తారు, దాన్ని బట్టి మీరు సెగ్మెంట్ డిసైడ్ చేసుకుంటే మీరు మీ ఇన్వెస్ట్మెంట్ కూడా. మెయిన్ నేను ఇన్వెస్ట్మెంట్ సజెస్ట్ చేసేటప్పుడు మూడు పాయింట్లు పెడతాను: సేఫ్టీ, సెక్యూరిటీ అండ్ అప్రిషియేషన్. ఇవి మీకు ఫోకస్ చేసే పాయింట్. ఈ మూడు ఉన్నాయంటే మీకు హ్యాపీ. బ్యాంకుల్లో వేసుకుంటే సెవెన్ పర్సెంట్ లాగా పద్నాలుగు సంవత్సరాలు పడుతుంది. అదే రియల్ ఎస్టేట్లో ట్వంటీ పర్సెంట్ లాగా పర్ యానం ఈజీగా ఎక్కడ పెట్టుకున్నా మీరు అవుతుంది. So you have to depend on that and go with consultant who is exposed to that atmosphere. అలాంటి వాళ్ళు ఉన్నారు ప్రముఖులు, వాళ్ళతో మాట్లాడుకుంటే మీ జాబ్ ఈజీ అయిపోతుంది.
Thank you sir, thank you so much. So చూసారు కదండి, ఇది ఇవాళ మన ఇంటర్వ్యూ. మళ్ళీ మరో ఇంటర్వ్యూతో మీ ముందుంటాం. Thank you.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.